ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 197వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథునకు నమస్కరించి ప్రార్థన చేసి శ్రీ శివ మహాపురాణము గూర్చి వర్ణించెను అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక శుభ కాలంలో నైమిషారణ్యమందు నివసించుతూ ఉన్నటువంటి తపోనిష్ఠా గరిష్ఠులు, శివభక్తి పరాయణులు, శివపూజా తత్పరులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో ఆ అంశములను ఏ విధంగా తెలియజేస్తున్నారు అని మనము నిత్యము కూడా మనము శివానుగ్రహము చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ పార్వతీ పరమేశ్వరుడైనటువంటి శివుని యొక్క మహాత్మ్యమును ప్రతిపాదించలేటువంటి విషయము, అంతేకాదు ఆ పార్వతీదేవి రోషముతో ఆ గడుసు బ్రాహ్మణుని ఏ విధంగా నిందించింది అనేటువంటి విషయాలని తెలుసుకోబోతున్నాం. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. మరలా పార్వతీదేవి అంటున్నారు, మనం క్రితం రోజున తెలుసుకున్నాం, బ్రహ్మదేవుడు అన్నాడు నారద మహర్షితో, శివుని నిందించేటువంటి ఆ బ్రాహ్మణుని మీద ఆ పార్వతీదేవి మిక్కుగా మనస్సులో కోపించింది అని మనం తెలుసుకోగలిగాం. మరలా ఈ రోజున పార్వతీదేవి అంటున్నారు, అయ్యా మీరెవరో జ్ఞానులు మహాత్ములు ఇచ్చటికి విచ్చేశారని ఇప్పటి వరకు నేను అనుకుంటున్నా, కానీ ఇప్పుడు నీ రహస్యము బయటపడినది, నీతో ఇక ఏమని చెప్పను. విశేషంగా ఈ స్థితిలో మీరు బ్రాహ్మణులు అవధ్యులు గనక మీరు బ్రతికిపోయారు. ఓ బ్రాహ్మణ దేవత, మీరు చెప్పినది అంతయు కూడా నాకు తెలిసినటువంటిది, కానీ అదంతా కూడా అసత్యం. సత్యం ఇంచుక ఎన్ను కూడా లేదు.
నేను ఆ శివ భగవానుని ఎరుగుందని మీరు తెలిపారు కదా. ఇది కనుక నిజమైనట్లయితే మీరు మీ బుద్ధికి విరుద్ధమైనటువంటి అట్టి మాటలను నాకు మీరు వచంపరు, తెలియజేయరు. అప్పుడప్పుడు మహేశ్వరుడు తన లీలాశక్తి చేత ప్రేరితుడవుతూ ఉంటాడు. మీరు చెప్పినట్లుగా అద్భుత వేషాన్ని ధరించేటువంటి అనేటువంటి మాట సమంజసమే, కానీ వాస్తవమునకు ఆ స్వామి సాక్షాత్తుగా పరబ్రహ్మ పరమేశ్వరుడే. ఆయన తన యొక్క ఇచ్ఛతోటి, ఇచ్ఛాశక్తితోటి శరీరమును ధరిస్తారు. మీరు బ్రహ్మజాల రూపమును ధరించి నన్ను మోసగించడం కోసం ఉద్యమించి మీరు నా దగ్గరికి వచ్చారు, ఇచ్చటికి వచ్చారు. అనుచితమైనటువంటి అసంగతమైనటువంటి మాటలను ఊతగా విని మోసము కపటముతో కూడినటువంటి ఈ అమంగళములైనటువంటి వాక్యములను వచనములను మీరు పలుకుతున్నారు. నేను భగవంతుడు శంకరుని యొక్క స్వరూపమును చక్కగా ఎరుగుదును అట్లు అభిప్రాయపడి ఆయన యొక్క తత్వమును వివరిస్తున్నాను, వినండి. వాస్తవమునకు శివుడు నిర్గుణ బ్రహ్మ, కారణవశమున సగుణుడయ్యాడు. నిర్గుణుడై సమస్త గుణములు తన స్వరూపమే అయినప్పుడు ఆయనకు జాతి అనేది ఎట్లుంటుంది? భగవంతుడైనటువంటి ఆ సదాశివుడు సకల విద్యలకు ఆధారం. గురవే సర్వలోకానాం విషదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. అంచేత సదాశివుడు సకల విద్యలకు కూడా ఆధారభూతుడు, ఆయనే ఆధారం. అట్టి సంపూర్ణ పరమాత్మనకు ఏ విద్యతను కూడా పని ఏముంటుంది? పూర్వకాలమున కల్పారంభమునందు భగవంతుడైనటువంటి ఆ శంభుడు తన యొక్క ఉచ్ఛ్వాస రూపమైనటువంటి సమస్త వేదమును కూడా విష్ణు భగవానుడు ప్రసాదించాడు. కనుక ఆ స్వామితో సమానమైనటువంటి ఉత్తమ ప్రభువు ఎవరుంటారు స్వామి? సమస్తమునకు కూడా ఆది కారణమైనటువంటి ఆ పరమేశ్వరు యొక్క స్థితిని, ఆయువును ఎట్లు నిర్ణయింపదగుతుంది? ఎట్లు నిర్ణయింపగలం? ప్రకృతి ఆ స్వామి నుండి ఉత్పన్నమైనది. అట్టితని ఆయన శక్తికి కారణమేముంటుంది? శక్తికి స్వామి భగవంతులకు శంకరుని యొక్క ప్రేమతో భరించేటువంటి వారికి ఆ స్వామి ప్రభుశక్తిని, ఉత్సాహ శక్తిని, మంత్రశక్తిని, అక్షయమయ్యేటువంటి ఈ మూడు శక్తులను కూడా ప్రసాదిస్తారు. ఆ స్వామి యొక్క ప్రభుశక్తి ఉన్నదే, ఆయనలో ఆ ప్రభు యొక్క శక్తి, ఉత్సాహపూరితమైనటువంటి శక్తి, ఆ మంత్రశక్తిని కూడా అక్షయమయ్యేటువంటి ఈ త్రివిధంబులైనటువంటి శక్తులను కూడా ఆ స్వామియే ప్రసాదిస్తారు సుమా. అంతేకాదు, ఆ స్వామి శక్తికి స్వామి, ఇది మాత్రం సత్యం. ఈ మూడు విధములైనటువంటి శక్తులను కూడా ప్రసాదించేటువంటి ఆ స్వామి శక్తికి స్వామి కనుక ఆ భగవంతుడైనటువంటి శివుణ్ణి భజించడం వల్లనే, పూజించడం వల్లనే, ఆరాధించడం వల్లనే, తపస్సు చేత ఆచరించడం వల్లనే జీవుడు మృత్యువును కూడా జయిస్తున్నాడు, నిర్భయుడును అవుతున్నాడు. కనుక ముల్లోకములయందు కూడా ఆయన మృత్యుంజయుడు అనేటువంటి నామమున ప్రసిద్ధి చెందాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అంచేత ఈ ముల్లోకములయందు కూడా ఆ స్వామిని మృత్యుంజయుడు అని ఆ యొక్క నామంతో ప్రసిద్ధి చేశారు. ఆ స్వామి యొక్క అనుగ్రహం వలననే విష్ణువు విష్ణుత్వమును, బ్రహ్మదేవుడు బ్రహ్మత్వమును, దేవతలు దేవత్వమును కూడా పొందారు. అలా శివదేవుని గురించి ఎక్కువగా చెప్పుట వలన ప్రయోజనం ఏమీ లేదు. ఆ భగవంతుడు స్వయముగానే మహాప్రభువు, మంగళప్రదుడు, కళ్యాణప్రదుడు అయినటువంటి ఆ దేవదేవుడైనటువంటి ఆ శివుని యొక్క సేవ వలన ఏ మనోరథము, ఏ అభీష్టము సిద్ధించదు. స్వయంగా సదాశివుడు నన్ను పొందగోరుటకు మహాదేవుని వద్ద తక్కువ ఏమి ఉన్నది? శంకరుని సేవించినటువంటి మానవునకు 7 జన్మముల వరకు దరిద్రం ఉంటుంది. ఆయనను ఎవరైతే సేవిస్తారో అలా ఆ శంకర భగవాను సేవించేటువంటి ఆ సేవకులకు ఎప్పుడూ కూడా నశించినటువంటి లక్ష్మి ప్రాప్తిస్తుంది. అట్టివాని ఎదుట అష్టసిద్ధులు నిత్యము కూడా వచ్చి తల వంచి ఆ భక్తుడి యొక్క ఇచ్ఛానుగుణంగా కోరిక మేరకు నృత్యం చేస్తూ ఉంటాయి. అంతేకాదు, ఆ భగవంతుడు మన ఎడల సంతుష్టుడు కావాలి. అట్టి వారికి హితకరమైనటువంటి వస్తువు ఏది కూడా ఈ మూడు లోకముల్లో దుర్లభం కాదు. ఇచ్చట మాంగళికము అని భావించబడేటువంటి మంగళప్రదములు అనేటువంటి భావించబడేటువంటి వస్తువులు శంకర్ని సేవించకపోయినప్పటికీ వారిని స్మరించేటువంటి వారిని ఆ స్మరించు మాత్రం సర్వులకు కూడా శుభం చేకూరుతుంది. ఆ స్వామికి చేసేటువంటి పూజా ప్రభావము చేత ఆ ఉపాసకుని యొక్క సమస్త కోరికలు కూడా సిద్ధిస్తాయి. సదా నిర్వికారుడైనటువంటి ఆ పరమాత్మ అయినటువంటి శివుని యందు వికారములు ఎట్లు కలుగుతాయి? ఏ పురుషుని నోటి యందు నిరంతరము శివా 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 నమఃశివాయ అనేటువంటి ఈ మంగళప్రదమైనటువంటి నామము ఆ నాలుక మీద నివసిస్తుందో, ఆ నోటిలో ఆ నామం పలుకబడుతుందో, ఆ మంగళప్రదమైనటువంటి ఆ పంచాక్షరి మహామంత్రము జపం చేయబడుతుందో, అట్టి వాణిని దర్శించినంత మాత్రము చేతనే, అలా దర్శించడంతోడనే మిగతా వారందరూ కూడా సదా పవిత్రులవుతారు. ఆ స్వామి ధరించేటువంటి చితాభస్మము మీరు చెప్పినట్లు అమంగళము అపవిత్రము అయినచో ఆ స్వామి శరీరము నుండి రాలినటువంటి భస్మము దేవతలు ఎందుకు తమ తలల మీద చల్లుకుంటారు? కనుక శివుని యొక్క అంగస్పర్శచే అపవిత్రమైనటువంటి వస్తువు కూడా పవిత్రమవుతుంది. మహాదేవుడు సగుణ రూపుడై మూడు లోకములకు కర్త, భర్త, హర్త అవుతాడు. అందుకే హరుడు. అట్లనే నిర్గుణ రూపంలో శివుడు అని చెప్పబడతాడు. బుద్ధి ద్వారా సంపూర్ణముగా ఆయనను ఎట్లు మనం తెలుసుకొనగలం? పరబ్రహ్మ పరమాత్మ శివుని యొక్క నిర్గుణ రూపమును నీ వంటి బహిర్ముఖులు ఏ విధంగా తెలుసుకొనగలరు? దురాచారులు, పాపులు, దేవతల చేత బహిష్కృతులైనటువంటి వారు నిర్గుణుడైనటువంటి శివుని, ఆ శివతత్వమును ఏ విధంగా ఎట్లు తెలుసుకుంటారయ్యా? శివతత్వమును తెలుసుకొననటువంటి కారణము చేత శివుని ఎవరైతే నిందిస్తూ ఉంటారో ఆ శివుని నిందించేటువంటి వానికి అతని యొక్క జన్మ అంతా కూడా సంపాదించినటువంటి పుణ్యమంతా కూడా వెంటనే భస్మం అవుతుంది.
మీరు అమిత తేజస్వి అయినటువంటి ఆ మహాదేవుని నిందించారు. అట్టి మిమ్ములను నేను పూజించాను. దీనివలన నేను పాప భాగస్వామిని అయ్యాను. శివద్రోహిణి చూసి వస్త్రములతో సహా స్నానాన్ని ఆచరించారు. శివద్రోహిణి దర్శించిన ఎడల ప్రాయశ్చిత్తం తప్పకుండా చేసుకోవాలి యథావిధిగా అని ఆ పార్వతీదేవి మిక్కిలి రోషముతో ఆ బ్రాహ్మణులతో మరలా కొన్ని మంగళప్రదమైనటువంటి వాక్యాలు పలికింది అని తెలియజేస్తూ మనం రాబోయేటువంటి రోజున ఆ పార్వతీదేవి తెలిపినటువంటి వాక్యములను మనం తెలుసుకుందాం అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుందాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శిఖారాయణం నమః. ఓం నమః శివాయ నమః శివాయ. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.